గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి నాలుగు గ్రహాలు సహకరిస్తున్నాయి. ఆరో రాశిలో కుజుకేతువులు, రెండులో శుక్రుడు, నాలుగులో బుధుడు. బ్రహ్మాండమైన వ్యాపార లాభం ఉన్నది. వ్యాపార రీత్యా ఉన్నత శిఖరాలను అధిరోహించే కాలం ఇది. ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయము వ్యాపారంలో కీలకమవుతుంది. పలు మార్గాల్లో లాభాలు రావడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. నాలుగో రాశిలోని బుధగ్రహ యోగము పరిపూర్ణమైన వ్యాపార లాభాన్ని సూచిస్తోంది. అందుకు మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థిక విషయాలు అద్భుతంగా ఉన్నాయి. శుక్రయోగం చక్కగా ఉన్నది. ధనస్థానంలో ఉన్న శుక్రుడు ఆర్థిక సంపదని పెంచే అవకాశాన్ని కల్పిస్తారు. బాధ్యతాయుతంగా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా అభీష్ట సిద్ధి కలుగుతుంది. గృహంలో శుభాలు జరుగుతాయి. భూయోగం అనుకూలిస్తుంది. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. రుణ సమస్యలు పరిష్కరించబడతాయి. న్యాయపరంగా మేలు చేకూరుతుంది. మీరు ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. నమ్మకంగా ముందుకు సాగండి. ధర్మదేవతానుగ్రహం లభిస్తుంది. ఏ విషయాన్ని లోతుగా తీసుకోవద్దు. చెడు ఊహించకుండా చైతన్యవంతంగా, ధైర్యంగా, ఉత్సాహంగా, నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు సాగండి. బంగారు భవిష్యత్తు లభించే కాలం ఇది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశివారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ నారాయణుల సందర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.